మీరు చూస్తున్నది పాత ఎప్పటిదో పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంబంధించిన పాత ఇంజిన్ అన్నమాట. ఇది ఇప్పుడు హెరిటేజ్కి అంటే దేశ సంపదకి ప్రదర్శన కోసం పెట్టారు. ఎక్కడంటే ధోల్పూర్ నుండి భోపాల్కు తీసుకొచ్చారు. అతి పురాతనమైన జెడ్డిఎం ఫైవ్ ఇంజన్ ఇది. ఈ ఇంజన్ ఇప్పుడు రాణి కమలావతి కమలాపతి స్టేషన్లో ప్రదర్శనకు ఉంచారు. మీరు చూడవచ్చు. పశ్చిమ మధ్య రైల్వే స్టేషన్ ఎంట్రన్స్లో ఈ ఇంజన్ని ఉంచారు. ఇరవై రెండు టన్నుల ఇంజన్ ధోల్పూర్ నుండి జూన్ మూడు పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆ టైంలో దీన్ని రైల్వే జర్నీ స్టార్ట్ అయింది. మూడు దశాబ్దాల పాటు ఈ ఇంజన్ రైల్వేకి సేవలు అందించింది. చివరిసారిగా మార్చి ముప్పై రెండు వేల ఇరవై మూడున నడపబడింది. చివరి ప్రయాణం ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై మూడున రద్దు చేయబడింది. ఈ ఇంజన్ డీజిల్ వాక్యూమ్ సిస్టంతో నడిచేది. ఈ ఇంజన్లను ధోల్పూర్ నుండి భోపాల్కు ఇరవై మూడు జూలై రెండు వేల ఇరవై ఐదున తీసుకువచ్చారు. ఇప్పుడు రాణి కమలాపతి స్టేషన్ ఎంట్రన్స్ దగ్గర సందర్శకుల సందర్శకుల కోసం దీనిని ఉంచారు. ఇది వారసత్వ సంపద అంటే భారతదేశ హెరిటేజ్కి సంబంధించిందిగా దీన్ని ప్రదర్శనకు పెట్టారనమాట. లో లోకో ఇంజన్స్ ఎలా ఉండేవి, ఇప్పుడున్న లోకో ఇంజన్స్ ఎలా ఉండేవి, మనకి జ్ఞానాన్ని విజ్ఞానాన్ని కలిగించడానికి దీన్ని హెరిటేజ్ కింద రైల్వే డిపార్ట్మెంటు కమలాపతి స్టేషన్లో చూడటానికి అనువుగా ఉంచారు. ఎప్పుడు నిలిపివేయబడిందంటే ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు. ప్రదర్శనకు ఉంచింది సందర్శకుల కోసం మూడో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై మూడు. ఇంజన్ బరువు ఇరవై రెండు టన్నులు, గేజ్ వచ్చి ఏడు వందల అరవై రెండు నారో గేజ్ ఇది. టెస్ట్ చేసి టెక్నికల్గా ముప్పయో తారీఖు మార్చి ఇరవై మూడున దీని సేవలను నిలిపివేయబడింది గవర్నమెంట్ చేత. ఎప్పుడైనా ధోల్పూర్ వెళ్తే రాణి కమలాపతి స్టేషన్లో ఎంట్రన్స్లోనే మీకు ఈ పురాతనమైన ఎక్కువ సేవలు అందించిన మూడు దశాబ్దాల పాటు సేవలు అందించిన ఇంజన్ కనిపిస్తుంది.